Hi friends, welcome to Mani sarees sarees. వచ్చేసేసి కాస్ట్లీ శారీస్ అండి, బ్రాసో కాంబినేషన్లో వస్తున్నాయి. చాలా మెత్తగా అనేది ఉంటాయండి. ప్యూర్ జార్జెట్ క్లాత్, అసలు చాలా మెత్తగా సాఫ్ట్గా బ్రాసో క్లాత్లో లైట్ వెయిట్. కొంచెం కాస్ట్లీ శారీస్ కావాలని చాలామంది అడిగారండి ఎంప్లాయీస్, అలాగే వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నాను. ఇంకా విడిగా వేరే కావాలి, విడిగా వాళ్ళకి కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఫంక్షన్ వేరే సింపుల్గాను ఇట్లా బ్రాసో కాంబినేషన్లో కావాలనుకుంటే చాలా బాగుంటాయండి. ఇది బ్లౌజు పల్లో ఉంది. చక్కగా శారీ మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్ వచ్చిందండి. ముందు మెయిన్ అయితే కనుక అసలు చాలా చాలా సాఫ్ట్గా ఉంది, పట్టు శారీ లుక్లో ఉందండి. అలాగే కలర్స్ కూడా ఈ విధంగా ఉన్నాయి. అన్ని శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి గంధం కలర్ షేడ్కి వైలెట్ వచ్చిందండి. ఇదైతే కనుక పెసర కలరు, పెసర కలర్కి పింక్ బోర్డర్ వచ్చిందండి. క్లాత్ ఉందండి, అసలు ఎంత సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుంది. వన్ శారీ తీసుకుని ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి కాస్ట్లీ శారీసేనండి. ఈ శారీస్ 1000 రూపాయలు ఏంటక్క అనుకోవచ్చు. ఇవన్నీ కూడా 1800, 1500 పై తెచ్చానండి కాస్ట్లీ శారీస్. అందుకని మీకు తెప్పించి నేను వీడియో చేస్తున్నాను. కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. పండగలు ఉన్నాయి కదా, మన పండగలకి కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకుంటే ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఓన్లీ 1000 రూపాయలు, ఓన్లీ 1000 రూపాయలేనండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Please subscribe my channel, please support my channel, please like చేయండి. Thanks for watching friends. Next video.